గంజికలు కూడా ఉన్నారు. ఓ మరి నిత్యంగా ప్రతి కాలంలో కూడా వారు బిల్డ్ చేస్తానే ఉన్నారు. ఆది కాండములో బైబిల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిస్ము తీసుకున్నట్లుగా ఇచ్చుకున్నట్లే మేము భోజనాలు పెట్టాము, రక్తదానం చేశాము, మరి అన్నదానం చేశాము. మరి మేము వారికి ఆటంకమేమీ ఉండదు.
ఆటంకమేమీ ఉండదు. గనుక మనం దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా,
మనం దిగిపోయి హల్లెలూయా, ఒకని మాట ఒకనికి తెలియకుండా
అక్కడ వారి భాషను తారుమారు చేయుదుము రండని అడుగును.
దేవునికి మహిమ కలుగును గాక. ఓ మరి గందరగోళాన్ని ఏర్పాటు చేశాడు. ఓ మరి నిత్యముగా దేవుడు ఏం చేసి వధువు శ్రమ పడ్డం, ఈ వధువు ఇబ్బందులు పడ్డం ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. దేవుని పిల్లారా, విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నారు. కలుగును గాక. ఈ వర్తమానమే, ఈ గడి వర్తమానమే కడవరి వర్షమై ఉన్నది. నిజమేనా? ఎంతమంది గమనిస్తున్నారు? అది కడవరి వర్షము. కడవరి వర్షము కురిసే వానలు కురిసేను. నెక్స్ట్ ఏం రాబోతుంది? వరదలు వస్తాయి. మూడవ ప్రపంచ యుద్ధము రాబోతున్నది. దేవునికి మహిమ కలుగును గాక. దానికి ముందే ఈ వధువు ఎత్తబడాలి. మన పునాది సరిగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. దేవుని పిల్లారా, పరిశుద్ధాత్మ పైన, ఓ మరి నిత్యముగా వాక్యం పైన మన జీవితాలు కట్టబడును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక.